రాహుల్ గాంధీ గారి తాత తాత పేరు ఏం పేరు ఫిరోజ్ ఖాన్ గాంధీ పేరు పెద్ద ఫిరోజ్ ఖాన్ గాంధీ అనే పేరు అండ్ ఎవరు ఒక ముస్లిం ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే రాహుల్ గాంధీ పక్కా బ్రాహ్మణ్ అంటున్నారు ఎట్లా బ్రాహ్మణ్ అవుతాడు రాహుల్ గాంధీ తల్లెమో క్రైస్తవు రాలి ఎవరు ఏం పేరు ఏం పేరు సోనియా గాంధీ రాహుల్ గాంధీ తండ్రి రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ తండ్రి ఎవరు ఫిరోజ్ ఖాన్ గాంధీ ఫిరోజ్ ఖాన్ గాంధీ ముస్లిం అయితే రాజీవ్ గాంధీ ముస్లిమే మరి రాజీవ్ గాంధీ ముస్లిం అయితే రాహుల్ గాంధీ ఎవరు ముస్లిమే కదా షేఖ ఖానా ఖానా కాదు ముస్లిం ముస్లిం ఇలా కాంగ్రెస్ తోలు బ్రేకింగ్ చూసిన టీవీలో అరే తండ్రి మతము కొడుకు వస్తుంది తండ్రి జాతి కొడుకు వస్తుంది అంటే నేను కాంగ్రెస్ గదే అడుగుతున్నా రాజీవ్ గాంధీ తండ్రి ముస్లిం అయినప్పుడు రాజీవ్ గాంధీ ముస్లిం అవుతాడు రాజీవ్ గాంధీ ముస్లిం అయినప్పుడు రాహుల్ గాంధీ కూడా ముస్లిం అవుతాడు ఇది లెక్క ఇప్పుడు మాట్లాడుందిగా